ఒక వృద్ధ బ్రాహ్మణ వేషం ధరించి ఆ బ్రాహ్మణుని యొక్క ఎదుట వచ్చి, ఓ బ్రాహ్మణోత్తమ, వేద వేదాంతాలు చదివినా కూడా భిక్షాటన ఎందుకు చేస్తున్నావో అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణ ప్రీతి కలగ ఆ దేవదేవుడు ఈ సత్యనారాయణ వ్రతాన్ని ఆ బ్రాహ్మణునికి ఉపదేశం చేస్తాడు. ఉపదేశం చేసిన తక్షణమే ఆ బ్రాహ్మణుడు సంకల్పం చేసుకుంటాడు, స్వామి నీ ప్రీతి కొరకు సత్యనారాయణ వ్రతాన్ని రేపు చేస్తాను అని సంకల్పం చేసుకుంటాడు. తరువాత భిక్షాటనకు బయలుదేరతాడు. తరువాత ఆ రోజు ఎలా గడుస్తుందో అనే ఒక ఆశ్చర్యకరమైన పరిస్థితులంతా ఏర్పడుతుంది. తరువాత రాత్రి అవుతుంది. అతనికి నిద్ర కూడా రాకుండా ఎప్పుడెప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తానా అనే కుతూహలంతో ఉంటాడు. తరువాత ఉదయం అవుతుంది. కాలకృత్యాలు, స్నానపానాదులు, సంధ్యావందనాది నిత్య కార్యక్రమాలన్నీ ముగించి, స్వామి నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతాన్ని చేస్తున్నాను అని సంకల్పం చేసుకుని భిక్షాటనకు బయలుదేరుతాడు. ఆ రోజు దేవుని యొక్క అనుగ్రహం వల్ల చాలా ద్రవ్యం లభిస్తుంది. తరువాత ఇంటికి వెళ్ళే బంధువులను, బ్రాహ్మణుని పిలుచుకుని ఆ సత్యనారాయణ వ్రత కథను, వ్రతాన్నంతా భక్తియుక్తులుగా శ్రద్ధాభక్తిగా చేస్తాడో. అది మొదలు అతని దరిద్రము నాశనమవుతుంది. అది మొదలు ఆయన ప్రతి పౌర్ణమి రోజు కూడాను సత్యనారాయణ వ్రతాన్ని భక్తి శ్రద్ధలుగా చేస్తూ ఉంటారు. తరువాత కొంతకాలానికి ఆ బ్రాహ్మణుని ఇంటి యందు సాయంకాలమున సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉంటుంది. అక్కడికి కట్టెలమ్ముకునే ఒక కట్టెల కాపరి వచ్చి ఈ వ్రతాన్ని చూస్తూ ఉంటాడు. అతనికి చాలా దాహంతో ఉంటాడు. నీళ్లు తాగుదాము అని వస్తాడు. ఈ వ్రతం జరుగుతుండగా చూస్తూ అక్కడే ఉండిపోతాడు. వ్రతం పూర్తి అవుతుంది. దాహం తీర్చుకుని ప్రసాదాన్ని సేవించి ఆ బ్రాహ్మణోత్తమాన్ని అడుగుతాడు, స్వామి మీరు చేసిన వ్రతమేమి, పూజ ఏమి అని అడుగుతాడు. ఇది సత్యనారాయణ వ్రతము అని చెప్పి తన యొక్క దరిద్ర మునుపటి కథ అంతా చెప్తాడు. అప్పుడు ఆ కట్టెలమ్ముకునేవాడు సంకల్పం చేసుకుంటాడు, స్వామి నేను రేపు ఈ కట్టెల మోపు అమ్ముతాను, అమ్మగా అయితే ఎంత ద్రవ్యం ధనం లభిస్తుందో ఆ ధనంతో నేను సత్యనారాయణ వ్రతాన్ని చేస్తాను అని సంకల్పం చేసుకుంటాడు. తరువాత ఉదయాన్నే లేచి కట్టెల మోపు తల మీదకు పెట్టుకుని ధనికులుండు ఇండ్ల వైపు వెళ్తాడు. ఆ దేవుని యొక్క మహిమ వల్ల చాలా ధనం లభిస్తుంది. దానికి అతడు సంతోషించి బ్రాహ్మణుణ్ణి బంధువుల్ని పిలిచి కావలసిన పూజా సామగ్రి అంతా తీసుకుని ఇంటికి వెళ్ళి భక్తియుక్తులుగా సత్యనారాయణ వ్రతాన్ని సాంగోపాంగంగా చేస్తాడు. అతడు అంత్యమునందు సాక్షాత్ వైకుంఠపురానికి పైన వాడవుతాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సూత శౌనకాది సంవాదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకల్పే ద్వితీయోధ్యాయ సమాప్తః. వేయండి, మీరు పూజ చేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమాధోక్షజ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ద్వితీయోధ్యాయానంతరం నామపూజా సమర్పయామి, ధూపమాగ్రాపయామి. వనమాళీ గదే శారంగే శంఖే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతో. ద్వితీయోధ్యాయానంతరం ధూతతో ముఖో విశ్వతో హస్తవుత విశ్వతస్పాత్ సంబాహుభ్యాన్నమతి సంపతత్రేర్ద్యా వా పృథివే జనయన్ దేవ ఏకః. నీరాజనం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. ఇందిరారమణ గోవింద, ఆపద్బాంధవానాథరక్షక గోవింద, సత్యనారాయణ స్వామి పాదమే గతి గోవింద. తీసుకోండి. అతని భార్య చాలా సౌందర్యవతి సాధ్వి. తన రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలన చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనము చేసుకుని బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం తీసుకుని వచ్చుచుండేవాళ్ళు. ఒకరోజు తుంగా నదీ తీరంలో సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అక్కడికి వైశ్యుడనే ఒక వ్యాపారస్తుడు పూర్వకాలంలో అమ్మడానికి నగలు కానీ రత్నాలు కానీ వైడూర్యాలు కానీ పడవలో వేసుకుని నదీ తీరంలో ప్రవ వ్యాపారం కోసం వెళ్ళేవాళ్ళు. అలానే వ్యాపార నిమిత్తము ఓడలో కావలసిన పరికరాలన్నీ వేసుకుని ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ రాజు రాణి ఇరువురు వాళ్ళ పరివారం అంతా చేస్తున్న ఆ పూజ దగ్గరికి ఈ వైశ్యుడు వెళ్తాడు. వెళ్ళిందినో ఆ రాజు చేస్తున్న పూజ అంతా కూడా భక్తియుక్తులుగా చూసి ప్రసాదము స్వీకరించే వ్రతమంతా సంపూర్ణమైన తరువాత రాజును అడుగుతాడు, స్వామి మీరు మీరు చేసిన పూజ ఏమి, ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు తరువాత రాజు చెప్తాడు, నాకు సంతానము లేని కారణంగా సంతానము కలగాలని ఈ సత్యనారాయణ వ్రతం చేస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆ వైశ్యుడు కూడా, స్వామి నాకు కూడా సంతానము లేదు, సంతానము కలిగినచో నే కూడా ఈ సత్యనారాయణ వ్రతం చేస్తాను అని సంకల్పం చేసుకుంటాడు. తరువాత ఆ రోజు వ్యాపారానికి స్వస్తి పలికే ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ వైశ్యుని యొక్క భార్య పేరు కళావతి అని. కళావతితో చెప్తారు. కళావతి ఆ సత్యనారాయణ వ్రతాన్ని చేద్దాము అని సంకల్పం చేసుకుంటుంది. తరువాత ఆమె భర్తతో ఆనందంగా గడిపి పదవ నెలలో ఒక కుమార్తెను ప్రసవిస్తుంది. ఆమెకు లీలావతి అని నామకరణం చేస్తారు. తరువాత అప్పుడు భార్య అయిన కళావతి భర్తతో చెబుతుంది, మనకు సంతానము కలిగింది కదా, సత్యనారాయణ వ్రతాన్ని చేస్తాము అని చెప్తుంది. ఆమెకు కొంచెం మబ్బు పెట్టి ఆ రోజు వ్యాపారానికి వెళ్ళిపోతాడు. ఇంటిలో బాలిక శుక్లపక్ష చంద్రుని వలె వృద్ధి చెందుతూ ఉంటుంది. తరువాత యుక్త వయసుకు వస్తుంది. వివాహానికి యోగ్యుడైన వైశ్యబాలుని తీసుకురమ్మని కాంచన నగరానికి దూతను పంపిస్తాడు. తరువాత వివాహము అంగరంగ వైభవంగా చేస్తాడు. అప్పుడైనా satyanarayana swamy vratham చేస్తాడు అనుకుంటే ఆ పెళ్లి వివాహ వైభవంలో పడి స్వామిని పూర్తిగా మర్చిపోతాడు. తరువాత స్వామికి శాపానికి పాత్రుడవుతాడు. ఎవరికైనా సహ సహనం అనేది ఉంటుంది కదా, ఆ సమయం కోసం స్వామి వేచి చూస్తూ ఉంటాడు. వివాహమైన కొంతకాలానికే మామ అల్లుడు ఇరువురు కూడాను వ్యాపార నిమిత్తము కాంచనపురానికి పయనమవుతారు. ఆ దేవుని యొక్క శాపవశమున ఆ రోజు ఇద్దరు దొంగలు రాజు ధనాగారంలో పడి ధనాన్నంతా అపహరించి పారిపోతూ ఉంటారు. వాళ్ళని వెంబడిస్తూ భటులు వస్తూ ఉంటారు. స్వామి యొక్క శాప విశేషము చేత ఆ దొంగలు ఇరువురు దొంగలించిన ధనాన్నంతా కూడాను ఈ మామ అల్లుడు ముంద ఉంచి పారిపోతారు. తరువాత భటులు వచ్చి చూడగానే ఆ ధనముతో సహా ఉన్న వీళ్ళే నిజమైన దొంగలని గ్రహించి రాజు దగ్గరికి తీసుకువెళ్తారు. రాజా, దొంగలను తెచ్చినాము, విచారించి శిక్షింపుము అని చెప్తారు. ఆ దేవుని యొక్క మహిమ వల్ల రాజు ఎవరిని విచారణ చేయనక్కరలేదో, వాళ్ళని కారాగృహంలో బంధించండి అని చెప్తారు. చెప్పిన తక్షణమే వాళ్ళ మాటను లెక్క చేసే నాథుడే ఎవరు లేకుండా పోతారో, కారాగృహంలో బంధిస్తారు. ఇంటి దగ్గర పరిస్థితి కూడా చాలా దారుణంగా తయారవుతుంది. తినడానికి తిండి లేక కళావతి, లీలావతి అనే ఇరువురు కూడాను వేరే వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. కొంతకాలానికే కూతురైన లీలావతి ఒక బ్రాహ్మణి ఇంటి యందు సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా చూస్తూ ఉంటుంది. సమయం చాలా అయిపోతుంది. తరువాత ఇంటికి చేరుతుంది. యుక్త వయసులో ఉన్న కూతురు రాత్రి ప్రొద్దుపోయిన తరువాత ఇంటికి చేరడాన్ని చూసి తల్లి అయిన కళావతి నానా దుర్భాషలు ఆడుతుంది. తరువాత ఈ విషయం గ్రహిస్తుంది. అమ్మా, సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా చూస్తూ ఉన్నాను, ప్రసాదం కూడా తెచ్చాను అని వాళ్ళ అమ్మగారితో చెప్పిన తక్షణమే ఆమెకు పూర్వము చేసిన సంకల్పం అనేది గుర్తొస్తుంది. తరువాత స్వామి, నా భర్తయును అల్లుడు శీఘ్రంగా తిరిగి వచ్చే మార్గము చెప్పు అని మనసులో తలుచుకుని మరుసటి రోజు ఉదయాన్నే సత్యనారాయణ వ్రతాన్ని భక్తియుక్తులుగా చేస్తుంది. వ్రతాంత్యమునందు నా భర్తయో అల్లుడు ఇరువురు కూడా క్షేమంగా ఇంటికి చేరే మార్గము ఉపాయము చూపించు దేవుడా అని ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థనకు మెచ్చిన దేవదేవుడు ఆ చంద్రకేతు మహారాజు కలలో కనిపించే, నీవు బంధించిన వారిరువురు దొంగలు కారు, వాళ్ళు వ్యాపారస్తులు, వాళ్ళని తక్షణమే విడుదల చెయ్యి అని చెప్తారు. రాజు తనకు కలలో వచ్చిన స్వప్నాన్ని మంత్రివర్గానికి ప్రసరిస్తాడు. తరువాత వాళ్ళని క్షురకర్మలన్నీ చేయించే రాజు యొక్క సభామందిరానికి తెచ్చి, మీకు మనుష్య శాపం నుంచి కాకుండా దైవ వశమున ఇలాంటి యొక్క అపాయము కలిగింది అని చెప్పి తరువాత వాళ్ళకి కావలసిన అని అలంకరణ సామగ్రి అంతా ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకున్న ధనానికి రెట్టింపు ధనమిచ్చే సాగనంపుతారు. తరువాత వాళ్ళు ప్రయాణం ముందరికి సాగిస్తారు. ఇది స్కాంద పురాణే రేవాఖండే సూత శౌనకాది సంవాదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకల్పే తృతీయోధ్యాయ సమాప్తః. కేశవాయ నమః. పూజేయండి. నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ ధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. తృతీయోధ్యాయానంతరం నామ ఆపద్బాంధవానాథ రక్షక గోవింద సత్యనారాయణ స్వామి పాదమే గతి గోవింద. పూలక్షం తీసుకోండి. నాలుగో కథ ప్రారంభము. తరువాత రాజు దగ్గర సెలవు తీసుకున్న ఆ ఇరువురు కూడాను ప్రయాణం ముందరికి సాగిస్తారు. తరువాత సత్యనారాయణ స్వామికి వాళ్ళని మళ్ళీ పరీక్షించాలా అనే ఒక కోరిక కలుగుతుంది. ఒక సన్యాసి వేషంలో వాళ్ళకు దర్శనమిస్తారు. తరువాత కలియుగంలో ఒక ధర్మం ఉంది. సన్యాసి అన్న తర్వాత వాళ్ళకు బంధము కాదు, వాళ్ళు నిత్యము సహా లోక కళ్యాణార్థానికే ఉంటారు. కాబట్టి అటువంటి మహాయోగులు దర్శనమైనప్పుడు వీళ్ళు పరిహాసాలు ఆడుతారు. ఆ సన్యాసి, ఓ వైశ్యులారా, మీ నావలో ఏముంది అని అడుగుతారు. అప్పుడు అతను చెప్తాడు, ఏముంటే నీకెందుకో, దీన్ని ఏమైనా దొంగలించేదానికి చూచుచున్నావా అని పరిహాసాలు ఆడుతారు. దీంట్లో మాత్రం ఏముంది, ఆకులు అలుములు తప్ప అని చెప్తాడు. అప్పుడు సన్యాసి తథాస్తుని పలికేసి తన యొక్క మార్గంలో వెళ్ళిపోతాడు. మధ్యాహ్న సమయం అవుతుంది. ఆ వర్తకులు ఇరువురు కూడా నదిలో దిగి కాలకృత్యాలంతా తీర్చుకుని ఒడ్డుకు వచ్చి నావ దగ్గరికి వచ్చి చూస్తారు. బంగారుతో నిండి ఉన్న నావ ఆకులతోనూ అలుములతోనూ నిండి ఉండట చూసి మామైన వైశ్యుడు మూర్ఛ వచ్చి పడిపోతాడు.
ఉండు.
తరువాత కొంత సమయానికి స్ఫురణ వస్తుంది. లేచి చూస్తాడు. అల్లుడైన వాడు చెప్తాడు, ఆ సన్యాసిని పరిహాసాలు ఆడినందునే ఇలాంటి అనర్థము జరిగింది.
తీసుకోండి పెట్టుకుంటే
మనకు మళ్ళీ ధనం కావాలా అంటే ఆ సన్యాసియే శరణాగతి అని చెప్తాడు.
వద్దంటారా?
తరువాత ఆ సన్యాసి ఎక్కడుంటాడో అక్కడికి వెళ్ళి శరణాగతి ప్రార్థన చేస్తాడు.
సరే
స్వామి, మేము చేసిందే తప్పులంతా మరణించండి అని ప్రార్థన చేస్తాడు. తరువాత ఆయన చెప్తారు, నీవు సత్యనారాయణ వ్రతం చేస్తామని సంకల్పం చేసుకుని చేయకపోవడం వలనే ఇలాంటి అనర్థములు జరుగుతుంది అని చెప్తాడు.
మాట ఉండే ఇబ్బంది ఉండే బాబు చెప్పలేదా?
అప్పుడు చెప్తాడు వైశ్యుడు, స్వామి, దేవాది దేవతలే నీ మాయను తట్టుకోలేక సతమతమవుతున్నారు. నేను మూర్ఖుడను, దరిద్రుడను, అజ్ఞానిని, ఆపై నీ శాపానికి పాత్రుడైన వాడను, నేను ఎలా తెలుసుకోగలను అని పది పది విధాలుగా ప్రార్థన చేస్తాడో. ఆ ప్రార్థనకు మెచ్చిన ఆ దేవుడు అతని దగ్గర ఉన్న ధనాన్నంతా తిరిగి ఇచ్చి సాగనంపుతాడు. పూర్వము వార్తాహరుడు నుండేవాడు. ఆ వైశ్యులు ఇరువురు కూడా ఆ పట్టణానికి వస్తున్నామని వార్తాహరుడిని ఇంటికి పంపుతాడు. ఇంటికి పంపిన తక్షణమే ఆ సమయంలో భార్య అయిన కళావతి, కూతురైన లీలావతి ఇరువురు కూడాను సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. తల్లి అయిన కళావతి చెబుతుంది, అమ్మా, నా వ్రతమంతా సంపూర్ణమైనది, మీ నాన్నను చూడడానికి నదీ తీరానికి వెళ్తున్నాను, నువ్వు కూడా ఈ సత్యనారాయణ వ్రతాన్ని సంపూర్ణం చేసి రమ్మంటుంది. కానీ కూతురైన లీలావతి భర్తను చూడాలనే ఒక కుతూహలంతో పూజంతా చేసి ప్రసాదాన్ని మరచి భర్తను చూడటానికి వెళ్ళిపోతుంది.
ఆ దేవుని యొక్క మహిమ చేత అందరూ నదీ తీరంలో చూస్తూ ఉంటారు. నావతో సహా అల్లుడు నీటిలో మునిగిపోతాడు. చేసేదేమీ లేక పూర్వము సతీ సహగమనము అనే ఒక పద్ధతి ఉండేది. భర్త చనిపోతే భార్యను కూడా చితిలో దహనం చేసేది. అమ్మ, నా భర్త లేదు కనుక అతని పాదుకలతో సహా నేను కూడా నదీ ప్రవాహం చేస్తాను అని వెళ్ళిపోతుంది. తరువాత వాళ్ళమ్మ వారిస్తుంది. చేసేదేమీ లేక చాలా దుఃఖిస్తారు.
హలో.
అప్పుడు ఆకాశం నుంచి అశరీరవాణి పలుకుతుంది.
ఎట్లుండేది అది మోడల్?
భర్తను చూడాలా అనే ఒక కుతూహలంతో దేవుని యొక్క ప్రసాదము విడిచి వచ్చినందునే ఇలాంటి అనర్థము జరిగింది అని గ్రహిస్తారు.
పద్నాలుగు రెండు గ్లాసులా? మూడు గ్లాసులా?
తరువాత ఇంటికి వెళ్ళి పూజనంతా సంపూర్ణము చేసి ప్రసాదాన్ని భుజించి తరలా మరలా వస్తుంది.
మూడు గ్లాసులు అంటే పైన ఫోరా
ఆ దేవుని యొక్క దయా కృప చేత ఆ అతని అల్లుడు నావా సహా ఒడ్డుకు చేరుతుంది.
ఫోర్ పైన కింద సెవెన్ సెవెన్ పెట్టేది సెంటర్లో మళ్ళీ ఎట్లా పెట్టారు? డివైస్ ఉంటారా ఎట్లా?
అక్కడే వైశ్యుడు సత్యనారాయణ వ్రతం జరిపి తరువాత ఇంటికి వెళ్ళిన వాళ్ళవుతాడు.
సెల్ ఎట్లా?
ఆ వైశ్యుడు అంత్యములో సత్యనారాయణ పురానికి వెళ్ళిన వాడవుతాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సూత శౌనకాది సంవాదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకల్పే చతుర్థోధ్యాయః సమాప్తః. కేశవాయ నమః. పూజ. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. హలో నైవేద్యం నివేదయామి. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. నమస్కారం చేసుకోండి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సపరివార సమేత శ్రీ రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. ఇందిరారమణ గోవింద, ఆపద్బాంధవానాథ రక్షక గోవింద, సత్యనారాయణ స్వామి పాదమే గతి గోవింద. ఐదో కథ పూలెత్తుకోండి.
పూర్వము ఉల్కాముఖుడనే రాజుండేవాడు. అతడు ఇంద్రియ నిగ్రహం కలవాడు. రాజు అన్న తరువాత వేటకు వెళ్ళాలనే ఒక కోరిక కలుగుతుంది. తరువాత ఒక అడవిలోకి ప్రవేశించి అనేకమైనటువంటి క్రూర మృగాలను సంహరిస్తాడు. చాలా అలసట వేస్తుంది. ఒక మారేడు చెట్టు కింద అలసట తీర్చుకుంటూ ఉంటాడు. అక్కడికి కొందరు గోపాలుడు అంటే ఆవులు మేపుకునే వాళ్ళు satyanarayana swamy vratham చేసి రాజు అన్న తర్వాత తండ్రి ప్రభువు కాబట్టి రాజు అనే ఒక భక్తితో వ్రతం చేసి ప్రసాదాన్ని తెచ్చి ఆ రాజు ముందర ఉంచి స్వామి ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్తాడు. రాజు గర్వంతో అహంకారంతో ఆ ప్రసాదాన్ని అక్కడే వదిలి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ దేవుని యొక్క శాపానికి పాత్రుడవుతాడు. తరువాత వేరే రాజ్యం వాళ్ళు ఈ శాప వశమున వేరే రాజ్యం వాళ్ళు ఈ రాజ్యం మీద దండయాత్ర చేసి సమూలంగా నాశనం చేస్తాడు. తరువాత రాజు మంత్రితో అడుగుతాడు, ఏ దేవుని యొక్క శాపమో మనకు కలిగింది, అందునే ఇలా జరిగింది అని గ్రహిస్తాడు. తరువాత మంత్రి అయిన వాడు చెప్తాడు, సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదాన్ని త్యజించి వచ్చడం వలనే ఇలా జరిగింది అని గ్రహిస్తారు. తరువాత అడవికి వెళ్ళి ఎక్కడ బా గోపాలుడు సత్యనారాయణ వ్రతం చేస్తారో చేశారో అక్కడే సాంగోపాంగంగా చేసి తరువాత తన రాజ్యాన్ని, బంధువులను, సైన్యాన్ని అంతా రక్షించిన వాడు అవుతాడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేస్తారో వాళ్ళు భయంగా ఉండేవాడు భయాన్ని కోల్పోతాడు. దంపతులు చేస్తే అవిచ్ఛిన్న ప్రీతి ఆరోగ్యం కలుగుతుంది. విద్యార్థులు పూజ చేస్తే విద్యా బుద్ధి కలుగుతుంది. ధనం రావాల్సిన వాడు పూజ చేస్తే ధనధాన్య వృద్ధి కలుగుతుంది. విద్యార్థులు పూజ చేస్తే విద్యా బుద్ధి కలుగుతుంది. విధవ పూజ చేస్తే వైధవ్యం తొలగుతుంది. ఈ కాలంలో నైమిషారణ్యము అనేది అన్నవరమే. అన్నవరంలో సత్యనారాయణ స్వామి సాక్షాత్కారంగా వెలిసినాడు. ఎవరైతే భక్తి శ్రద్ధలుగా ఈ వ్రతాన్ని చేస్తారో, ఈ కథను చెప్తారో, ఏ కథను వింటారో వాళ్ళకి సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహము చేత మనసులో అనుకున్న కోరికలంతా మనస్సంకల్ప సిద్ధి అని చెప్తాం. మనసులో అనుకున్న కోరికలంతా సత్వరంగా నెరవేరుతుందని స్కాంద పురాణంలో రేవాఖండంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కల్పము సమాప్తము చేయబడినది. కేశవాయ నమః. టెంకాయలు కొట్టేయప్ప. ఈ అన్ని టెంకాయలు భూ సామాన్లు వచ్చింది కదా, అన్నీ కొట్టేయండి అప్ప. కేశవాయ నమః. పూలు కావాలమ్మా.
మా స్వామి స్వామి మా చంద్రుల.
వీళ్ళు
టెంకాయలు.
పూజ చేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః. ఏమిటి? నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నామ ఇందమ్మా నామ పూజ ఉందా? వరలక్ష్మి అయితే ఆమె లక్ష్మీదేవి అవుతుంది. ఆవాహిత రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నామ పూజా సమర్పయామి.